సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, వికారాబాద్లో ఒక అమ్మాయి తన తల్లిదండ్రులకి ఏదో ఇంజక్షన్ ఇచ్చి వాళ్ళు చనిపోయేలాగా చేస్తుందటండి. ఇది సార్, ఎటువంటి సంఘటన జరుగుతుంటే చాలా ఆశ్చర్యం. ఎందుకు చేసి ఉంటుంది అంటారు? అసలు ఏమై ఉంటుంది అంటారు?
మామూలుగా మనకి మొన్ననే నేను 4 రోజుల ముందే కర్ణాటకలో ఒక ఆయుర్వేద డాక్టరు పెద్దమ్మ పెదనాన్నల్ని ఇలాగే ఇంజక్షన్ ఇచ్చి చంపేశాడు. ఇద్దరిని చంపేసి దొరికిపోయాడు ఆయన. అట్లాగే అంతకుముందు కడప జిల్లాలో ఒక కొడుకు తల్లిని చంపేశాడు. సో ఇలాగా పిల్లలే తల్లిదండ్రులను చంపడాన్ని ప్యారిసైడ్ అని పిలుస్తారండి. ప్యారిసైడ్ అంటే పేరెంట్స్ని చంపడాన్ని ప్యారిసైడ్ అంటారు. ఈ ప్యారిసైడ్ అనేది ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నప్పుడు దాదాపు 2 నుంచి 4% హత్యల్లో, మొత్తం హత్యల్లో ఒక 4% హత్యలు పిల్లలు తల్లిదండ్రులను చంపడం అనేది జరుగుతుంది. దీనికి ప్రధాన కారణాలు జనరల్గా ఏంటంటే మగపిల్లలు తల్లిదండ్రులను చంపడం ఎక్కువగా ఉంది. అదేంటంటే రకరకాల కారణాలు, ఆస్తులు ఉన్నాయి, తర్వాత వాళ్ళకి సైకోసిస్ కానీ స్కిజోఫ్రెనియా కానీ డిల్యూజన్స్ కానీ ఇవి ఉన్నప్పుడు ఒక్కోసారి తల్లిదండ్రులు పిల్లల్ని అబ్యూజ్ చేస్తారు. అబ్యూజ్ చేసినప్పుడు ఆ అబ్యూజ్ని తట్టుకోలేక కూడా పిల్లలు రివర్స్ అయ్యి చంపడం. ఈ మధ్య కాలంలో ఫోన్లు వాడద్దంటే కూడా ఆ మధ్య మహారాష్ట్రలో ఫోన్ వాడద్దంటే తల్లిని రాడుతో గుట్ట ఒక అతను చంపేశాడు కొడుకు. ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. ఏదేమైనా ప్రపంచంలో మొత్తం హత్యల్లో 4% ఈ ప్యారిసైడ్స్, తల్లిదండ్రులను పిల్లలు చంపడం జరుగుతుంది. అయితే మన తెలంగాణలో అది కూడా ఒక అమ్మాయి తల్లిదండ్రుల్ని అత్యంత ప్లాన్ చేసి అత్యంత క్రూయల్గా వాళ్ళకి ఒక విషపు ఇంజెక్షన్ ఇచ్చి చంపేసిందనే వార్త ఇప్పుడు అందరినీ కలిచివేస్తుంది, ఒక షాకింగ్గా ఉంది. ఎందుకంటే ఇట్లాంటిది అరుదు అండి, ప్రపంచంలోనే అరుదు. అట్లాంటిది ఇంక తెలంగాణ పల్లెల్లో ఇలా జరిగాయంటే షాకింగ్గా ఉంది. అసలు ఇది ఎలా జరిగింది, ఆ అమ్మాయి ఎలా చంపింది, ఎలా దొరికింది ఆ అమ్మాయి, అసలు ఆ అమ్మాయి చంపడానికి ఆ అమ్మాయి వైపు నుంచి ఉన్న కారణాలు ఏంటి, దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి, ఈ స్టోరీ నుంచి పేరెంట్స్ ఏం నేర్చుకోవాలి, పిల్లలు ఏం నేర్చుకోవాలి, ఈ విషయాల గురించి మాట్లాడదాం. మామూలుగా అయితే మనకి పరువు హత్య, నిజానికి అది రాంగ్ పదం అనుకోండి, పరువు హత్య అనే పేరుతో తల్లిదండ్రులే పిల్లల్ని చంపేసిన సంఘటనలు చాలా చూస్తున్నాం మనం. అంటే వాళ్ళ కూతుర్లని కానీ, ముఖ్యంగా కూతుర్లని ప్రేమ వ్యవహారాల్లో, లేదా కూతురు ప్రేమించిన వాడిని, లేదా ఇద్దరిని అలా చంపడం ఈ మధ్యకాలంలో బాగా పెరుగుతున్నాయి.
ఈ ప్రేమ వ్యవహారాలు
ఇక్కడ రివర్స్ జరిగింది, కూతురు తల్లిదండ్రుల్ని చంపేసింది. ఎలా జరిగింది ఏంటంటే ఈ నెల 24వ తేదీ జరిగింది ఇది. దానికి ముందుగా మనం కొంత బ్యాక్గ్రౌండ్ చెప్పుకుంటే వికారాబాద్ జిల్లాలో బట్వారం మండలంలో యాచారం అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో నక్కలి దశరథ్, నక్కలి లక్ష్మి అనేవాళ్ళు దంపతులు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. పెద్ద బిడ్డ పేరు అశోకు, ఆ అబ్బాయి వికారాబాద్లో ఉంటాడు. కూతురు చిన్న రెండో బిడ్డ కూతురు అనమాట. ఆ అమ్మాయి పేరు సురేఖ, ఆ అమ్మాయికి 23 ఏళ్ళు. వీళ్ళకేమో నాన్నకి 58 ఏళ్ళు, అమ్మకి 54 ఏళ్ళు. ఈ 28 ఏళ్ళ సురేఖ సంగారెడ్డిలో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తుంది. 24వ తేదీ ఆ అమ్మాయి తమ్ముడికి ఫోన్ చేసింది, అన్నకి ఫోన్ చేసి, అన్న అమ్మ నాన్న ఇద్దరు చనిపోయారు అంటే వాడు షాక్ అయిపోయాడు. ఇదేంటి అంటే ఎలా జరిగింది ఏంటంటే ఏమో తెలీదు, నాన్న కుప్పకూలిపోయి చనిపోయాడు, అది చూసి అమ్మ కూడా గుండాకి చనిపోయింది, నాకేం అర్థం కాలేదంటే అతను పరిగెత్తుకుంటూ వచ్చాడు. అతనికి అనుమానం వచ్చింది. పక్కన బంధువులు వాళ్ళు వస్తే వాళ్ళకి కూడా ఇదేంది సడన్గా ఎందుకు చనిపోతారంటే వీళ్ళకి కొంత అప్పులు ఉన్నాయి, అప్పులు ఏమో సూసైడ్ చేసుకున్నారేమో అన్న అనుకున్నారు. బంధువులు కూడా అలాగన్నారు. పోలీసులకు కూడా ఇన్ఫామ్ చేశారు. పోలీసులు కూడా వచ్చినప్పుడు అశోక్ కానీ బంధువులు కానీ ఇదే వెర్షన్ చెప్పారు. పోలీసులు కూడా దాన్ని మామూలుగా ఆత్మహత్యగా, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఈ మధ్యకాలంలో అవి కూడా ఎక్కువ జరుగుతున్నాయి తెలంగాణలో, ఆర్థిక ఇబ్బందుల వల్ల కుటుంబాల్లో చనిపోవడం అలాగే అనుకొని వెళ్ళిపోయారు. కానీ కొడుక్కి అనుమానం వచ్చింది, ఈ జరిగిన తీరు ఇదంతా అబ్బాయికి ఏంది అనిపించలే, సూసైడ్ చేసుకున్నట్టు అనిపించలేదు. దాంతో పోలీసులకి కంప్లైంట్ ఇచ్చాడు, ఇది హత్యగానే భావిస్తున్నాను, ఏదో జరిగింది అని చెప్తే పోలీసులు ఆ యాంగిల్ నుంచి వచ్చారు. వచ్చి పరిశీలిస్తే ఇంట్లో వీళ్ళకి ఒక ఇంజెక్షన్ దొరికింది. ఇంజెక్షను వైల్ అంటారు కదా, మందు ఉన్నది, అది దొరికింది. ఇంజెక్షన్లో బ్లడ్ కనపడింది వాళ్ళకి. సో వాళ్ళకి అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి బాడీస్ని తీసుకెళ్ళి పోస్ట్ మార్టం చేశారు. ఫోరెన్సిక్లో ఈ ఇంజెక్షన్ ఇవన్నీ పరిశీలించారు. దాంట్లో వాళ్ళకి పోస్ట్ మార్టం రిపోర్ట్లో క్లియర్గా ఏమైందంటే వీళ్ళకి అనస్థీసియా మందు ఎక్కువగా డోస్ ఎక్కువగా ఇచ్చినట్టుగా వాళ్ళకి అర్థమైంది. ఈ ఇంజెక్షన్లో కూడా బ్లడ్ వాళ్ళదే అనేది కూడా అర్థమైంది. ఆ ఇచ్చినప్పుడు బ్లడ్ కూడా కొంత రివర్స్లో వచ్చి ఉంటుంది కదా, అలా వచ్చింది అనేది వాళ్ళకి అర్థమైంది. దాంతో ఈ అమ్మాయి నర్సు కాబట్టి ఈ అమ్మాయి మీద వాళ్ళకి అనుమానం వచ్చింది. ఈ అమ్మాయిని తీసుకెళ్ళి ఇంకా వాళ్ళ పద్ధతిలో ఈ అమ్మాయిని తోమారు. తోమేసరికి ఆ అమ్మాయి చెప్పేసింది, నేనే చంపాను అని చెప్పేసింది. ఎలా చంపావు అంటే ఈ తల్లికేమో మోకాలు నొప్పులు ఉన్నాయి, తండ్రికేమో బ్యాక్ పెయిన్ ఉంది. సో ఈమె అమ్మాయి వచ్చి, అమ్మ నువ్వు నొప్పులు అంటున్నావు కదా, నేను మా డాక్టర్తో మాట్లాడితే ఒక ఇంజెక్షన్ ఇమ్మన్నాడు, నేను నీకు ఇంజెక్షన్ ఇస్తే నీకు తగ్గిపోతుంది, కొద్దిగా మత్తుగా ఉంటుందమ్మా అని చెప్పి ఆల్రెడీ వాళ్ళమ్మ అన్నం వండి పెట్టింది, నైట్ అనమాట ఇది. అన్నం వండి పెట్టింది, ఈ అమ్మాయి తిన్నింది. తిన్నాక ఇంజెక్షను తల్లికి ఇచ్చింది. తల్లి ఇమీడియట్గా స్పృహలోకి స్పృహ తప్పిపోయింది, వెళ్ళిపోయింది. దాని తర్వాత తండ్రి వచ్చాడు, ఏమమ్మా అమ్మ అప్పుడే పడుకునిందా అంటే, లేదు నాన్న ఇట్లా ఇంజెక్షన్ ఇచ్చాను, నీకు కూడా తెచ్చాను నాన్న ఇంజెక్షను, నువ్వు నడువు నొప్పి అంటున్నావు కదా, మా డాక్టర్తో మాట్లాడాను, నువ్వు కూడా వేసుకున్నా అని చెప్పి నాన్నకు కూడా మంచిగా, సరే కూతురు నర్సు, తనకి నొప్పి తగ్గితే మంచిది, ఎవరైనా నమ్మదు, ఏ తల్లిదండ్రులను నమ్ముతారు కదా.
నువ్వు నడుము నొప్పి అన్నావు కదా, ఎవరైనా నమ్ముతారండి, ఏ తల్లిదండ్రులైనా నమ్ముతారు.
అలాగా అతను కూడా ఓకే అన్నాడు. ఆమె ఇంజక్షన్ ఇచ్చింది. ఇవ్వగానే అతనికి కూడా మత్తెక్కిపోయింది, పడుకునేశాడు. దాని తర్వాత ఈ అమ్మాయి డ్రామా స్టార్ట్ చేసింది. అశోక్ ఫోన్ చేసి ఇలాగా చేసింది. ఈమె ఏం ఇంజక్షన్ ఇచ్చిందంటే కెటామిన్ అని ఆర్టాసిల్ అని రెండు ఉంటాయండి. మామూలుగా మనకి అనస్థీసియాలో ఈ రెండు మందులు ఇస్తుంటారు. మామూలుగా ఇవి క్వాలిఫైడ్ అనస్థీషియానే ఇస్తారు, డాక్టర్లు కూడా చేయరు ఈ పని. అనస్థీషియన్ వచ్చే వరకు కూడా వెయిట్ చేసి అనస్థీషియా అతనికి ఏంటంటే అనుభవం ఉంటుంది, ఎంత డోస్ ఇవ్వాలి, ఎంత డోస్ ఇస్తే వీళ్ళకి ఎంతసేపు మత్తు ఉంటుంది అనేది ఉంటుంది. అవన్నీ చూసుకొని ఇస్తారు వాళ్ళు.
వెయిట్ ఎంత ఉంది?
నేను కూడా ఒకసారి వేసుకున్నా, నాకు ఇమీడియట్గా సెకండ్స్లో మత్తులోకి వెళ్ళిపోయాను నేను, అసలు ఏమీ తెలియదు. ఆ తర్వాత 40 నిమిషాల తర్వాత నాకు 30 మినిట్స్ తర్వాత మెల్లగా వచ్చింది. అదంతా కంప్లీట్ అవ్వడానికి ఒక 40-45 నిమిషాలు మళ్ళీ స్పృహలోకి రావడానికి టైం పట్టింది. ఇవంతా వాళ్ళు, నేను అడిగిన వేసేటప్పుడు ఇది ఎంతసేపట్లో మత్తెక్కుతుందంటే నవ్వాడు ఆయన. అంటే ఆయన నవ్వి వేసే లోపల నాకు తెలియదు అనమాట, అంత స్పీడ్గా అయింది. సో వీళ్ళేం చేస్తారంటే మామూలుగా అయితే దీంట్లో ఈ కెటామిన్లో సిఎన్ఎస్ డిప్రెసెంట్స్ అంటారు, అంటే ఆల్కహాలిక్ ఎలిమెంట్స్ అవన్నీ మిక్స్ చేస్తే ప్రాణం పోతుంది. లేదు ఒక్కొక్కసారి ఈ ఆర్టాసిల్ లాంటిది డోసేజ్ ఎక్కువ ఇచ్చినా కూడా ప్రాణం పోతుంది. ఈ అమ్మాయికి నర్సు కాబట్టి హాస్పిటల్లో, చాలా ప్రైవేట్ హాస్పిటల్లో కాబట్టి రెగ్యులర్గా ఇవి ఈ మధ్య అనస్థీసియా విపరీతంగా వాడుతున్నారు కాబట్టి ఈ అమ్మాయి ముందుగానే ప్లాన్ చేసుకునింది. ప్లాన్ చేసుకొని, అంటే అమ్మా నాన్నని చంపాలనేది ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకునింది. ప్లాన్ చేసుకొని దానికి తగినట్టుగా ఇంజక్షన్లు ఆ వైల్ అవి కలెక్ట్ చేసి పెట్టుకొని ఎప్పుడు వేయాలి ఏంటనేది ఒక మొత్తం ఒక స్కీమ్ వేసుకొని ఆ రోజు అమలు చేసింది. సక్సెస్ అయింది. చంపడంలో సక్సెస్ అయింది కానీ తప్పించుకోవడంలో సక్సెస్ కాలేకపోయింది. అన్న అశోక్ డౌట్ రాకపోతే ఈ అమ్మాయి ఎస్కేప్ అయి ఉండేది. అందరూ కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆత్మహత్య చేసుకున్నారు నమ్మేసి ఉండేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళిద్దరు కూడా ఫార్మర్స్ అండి, రైతులు, భార్యాభర్త రైతులు. వాళ్ళు రైతులుగా ఉండి కష్టపడి పిల్లల్ని చదివించుకున్నారు, వీళ్ళు ఇట్లా అయ్యారు. సో ఎందుకు చంపింది అనే దగ్గరికి వస్తే, ఈ అమ్మాయి 2 ఏళ్లకు ముందు ఇన్స్టాగ్రామ్లో ఒక అబ్బాయితో పరిచయం ఏర్పడింది ఈ అమ్మాయికి ఇన్స్టాగ్రామ్లో. అక్కడ నుంచి వాళ్ళిద్దరి మధ్య లవ్ స్టార్ట్ అయింది. ఇద్దరు కలిసి పెళ్లి చేసుకుందాం అనుకున్నారు.
ఇంట్లో చెప్తే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు ఈ అమ్మాయి ఇంట్లో, ఎందుకంటే ఇద్దరు కులాలు వేరు. సో ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకుండా ఏం చేస్తున్నారంటే బలవంతంగా ఈ అమ్మాయికి వాళ్ళ బంధువుల్లో ఒక అబ్బాయి దగ్గర ఇచ్చి పెళ్లి చేయాలన్న ప్లాన్లో వాళ్ళు ముందుకెళ్తున్నారు, అరేంజ్డ్ మ్యారేజ్. అది ఈ అమ్మాయికి ఇష్టం లేదు, కొట్లాడుతుంది, కానీ వాళ్ళు ఒప్పుకోవట్లేదు. ఈ అమ్మాయికి సపోర్ట్ సిస్టమ్ ఏమీ లేదు, అంటే తల్లిదండ్రులను కన్విన్స్ చేయగలిగిన బంధువులు కానీ ఇంకెవరు లేరు, అన్న కూడా పట్టించుకోవడం మానేశాడు. దాంతో ఈ అమ్మాయికి పిచ్చెక్కుతుంది. ఈ అమ్మాయికి ఇష్టం లేని పెళ్ళి, ఇష్టం లేని కాపురం అనేది ఈ అమ్మాయి వాళ్ళకి కావట్లేదు. దాంతో ఏం చేయాలో ఈ అమ్మాయికి దిక్కుదోచట్లేదు. దాంతో వీళ్ళిద్దరిని చంపేస్తే నాకు అడ్డు ఉండదు కదా, వీళ్ళిద్దరూ నాకు అడ్డుపడుతున్నారు, నా పెళ్లి చేసుకోవచ్చు అనేది ఆమె వెళ్ళిపోయిందండి. మామూలుగా అందుకే నేను పరువు హత్య రివర్స్ అన్నాను. మామూలుగా ఇంటర్ క్యాస్ట్ లవ్ స్టోరీలో తల్లిదండ్రులు పిల్లల్ని చంపేస్తుంటారు. ఇది ఒక కొత్త ట్రెండ్ ఏమన్నా స్టార్ట్ అవుతుందో దీని నుంచి చూడాలి. అంటే తల్లిదండ్రులనే పిల్లలు చంపేస్తే ఈ గొడవ ఉండదు కదా అనుకునే నేచర్ కానీ పిల్లలకు వస్తే అది మోర్ డేంజర్ అండి. ఎందుకంటే తల్లిదండ్రులు తల్లిదండ్రులు పిల్లల్ని నమ్మించి చంపుతున్నారు. ఆ మధ్య కూడా ఢిల్లీలో హృదయ విదారకమైన సంఘటన, కూతురు అల్లుడిని నమ్మించి ఇంటికి పిలిపించి కూతుర్ని తల్లిదండ్రి కాళ్ళు చేతులు పట్టుకుంటే అన్న గొంతు పిసికి చంపేశాడు కూతుర్ని. అలాగా ఫ్యామిలీస్ కూతుర్లని చంపేస్తున్నారు. ఇప్పుడు రివర్స్లో కూతురు తల్లిదండ్రులని చంపేసింది, అంతే తేడా ఇక్కడ. అంటే ఈ ట్రెండ్ కానీ పెరిగితే మాత్రం డేంజర్గా ఉంటుంది. అందుకని దీని నుంచి నేర్చుకోవాల్సిన ఏమంటే పేరెంట్స్, మా కూతురు లవ్ చేసినప్పుడు చెప్పి చూడొచ్చు, వినలేదా ఆమె కర్మ అనేసి వదిలేయాలి తప్ప నువ్వు నీకేదో అథారిటీ ఉంది, నేను నీ తల్లిని, నేను తండ్రిని, నా మాట వినాలంటే ఇవాళ కుదరదండి. ఎందుకంటే పిల్లలు అమ్మాయిలకు కూడా ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ రాకముందు అయితే తల్లిదండ్రుల మాట వినేవాళ్ళు. ఇవాళ ఈ అమ్మాయి ఉంది, ఆ అమ్మాయికి నర్సు, సొంతంగా జాబ్ చేస్తుంది, జీతం ఉంది, అమ్మాయి ఎందుకు వినాలండి వీళ్ళ మాట? కాబట్టి ఆ అమ్మాయికి ఏముంటుంది, నేను సరే మీరు పెంచారు చదివించారు ఓకే, కానీ ఇప్పుడు మీరు నా మొత్తం నా జీవితాన్ని నాశనం చేస్తానంటే నేనెందుకు దాన్ని సహించాలి అనేది ఆ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుంది. వీళ్ళు రూరల్ కపులు, వీళ్ళకి ఒక తెలంగాణ రూరల్ కపుల్లో సమాజంలో ఉండాలంటే ఇంటర్ క్యాస్ట్ చేస్తే పరువు పోతుంది అన్న దగ్గర వీళ్ళు వెళ్ళిపోయారు. కానీ మారిన పరిస్థితులను అర్థం చేసుకోవడంలో వీళ్ళిద్దరూ ఫెయిల్ అయినట్టు కనబడుతుంది. సో ఎందుకంటే బాగా చదువుకున్న వాళ్ళే పేరెంట్స్ ఘోరంగా ట్రీట్ చేస్తున్నారు. ఇంకా పాపం ఇలాగ రైతులు వీళ్ళకంత ఎక్స్పోజర్ లేకపోవచ్చు. సో ఇదంతా ఏంటంటే తరాల మధ్య ఘర్షణ అనేది ఏ రూపంలో తీసుకుంటుంది. అయితే ఇక్కడ చాలామంది తల్లిదండ్రులను పెంచిన కన్నీ పెంచి తల్లిదండ్రులను ఎలా చంపావంటే వాళ్ళ మైండ్ సెట్ అలాగే ఉంటుందండి. పైగా నర్సీమే అనేక డెత్ల్ని చూసి ఉండొచ్చు. సో ఇవన్నీ కూడా ఆమెకి మామూలుగా అనిపిస్తుంది. మనకి కొత్తగా హాస్పిటల్ పోయిన వాళ్ళకి మనం లేనిది వీళ్ళు పట్టించుకోవట్లేదు, వీళ్ళు ఏందో నవ్వుకుంటూ జోకులు వేసుకుంటున్నారు అని కోపం వస్తూ ఉంటుంది. కానీ వాళ్ళకి రోజు వందల కేసులు వచ్చినప్పుడు వాళ్ళ లైఫ్ వాళ్ళకు ఉంటుంది కదా, జోకులు వేసుకుంటారు, సరదాగా ఉంటారు, మన అవసరమైనప్పుడు పట్టించుకుంటారు. సో అలాగే ఈ అమ్మాయికి ఒక ఇన్సెన్సిటైజ్ అయిపోయి ఉండే అవకాశాలు కూడా ఉంది. అందుకనే ఇంత కోల్డ్ బ్లడెడ్గా ఇంజక్షన్లు ఇచ్చి మరీ చంపగలిగిందంటే ఆ నర్సు బ్యాక్గ్రౌండ్ కూడా ఆమెకి హెల్ప్ అయి ఉంటుంది. సో ఆ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ అమ్మాయికి వేరే మార్గం కనబడలేదండి. వీళ్ళని చంపితే తప్ప నా జీవితం బాగుండదు, చంపకపోతే నా జీవితం నాశనం అన్న దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆ మైండ్ సెట్ అలాగే వెళ్ళిపోతుంది. ఆ అమ్మాయికి కానీ వాళ్ళ అన్న ఇప్పుడు అతను కంప్లైంట్ ఇచ్చాడు, బాధపడుతున్నాడు, కానీ అతను అంతకుముందు ఆ అమ్మాయిని మాట్లాడి మన ఇద్దరం కలిసి తల్లిదండ్రులను ఒప్పిద్దామని నిలబడి చేసుంటే అందరూ హ్యాపీగా ఉండేవాళ్ళు. సో మారిన పరిస్థితులకు అనుగుణంగా మారని తరం ఏదైతే ఉందో దానివల్ల ఘర్షణ రకరకాల రూపాల్లో తీసుకుంటుంది. ఇది ఒక కొత్త రూపం అని చెప్పచ్చు. ఇది కానీ స్ప్రెడ్ అయితే మాత్రం డేంజర్. సిస్టర్ వైపు నిలబడి ఉంటే తల్లిదండ్రులు కొంత తగ్గేవాళ్ళు. తరాలు మారుతున్నప్పుడు నువ్వు ఏ విలువల వైపు ఉండాలి?